Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి ఇన్స్టాలో తెగ వైరల్ అవుతున్న ఎగ్ పఫ్ ఆమ్లెట్ లాగా ఎలా అనేది చూద్దాము. దీనికి ముందుగా ఒక ఎగ్ బౌల్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇలా చిన్న కళాయి లాంటి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఉడకపెట్టుకున్న ఎగ్ని వేసుకొని తర్వాత ఇంకో ఎగ్ని బ్రేక్ చేసుకోవాలి ఇలా చూపించే విధంగా. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, కొద్దిగంత సాల్టు, కారం, పసుపు ఇలా వేసుకొని ఒకవైపు కొంచెం గోల్డెన్ కలర్ లాగా కొంచెం కింద వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటా తర్వాత ఇంకో సైడ్ ఇలా చూపించే విధంగా చేయాలి. అసలు ఊడుతుందో ఊడదో అన్నట్టు ట్రై చేశాను, పర్లేదు ఊడింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అనుకున్న దానికన్నా కూడా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా చూపించే విధంగా తిప్పుకున్నాక రెండు సైడ్లు ఇలా ఫ్రై లాగా చేసుకొని కొంచెం ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో మనకు కావాల్సినట్టుగా మళ్ళీ వేసుకొని రెండు వైపులా ఇలా చూపించే విధంలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం చల్లారినాక ఇలా కట్ చేసుకొని తింటే నిజంగానే చాలా బాగుంది, టేస్ట్ కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.